ఒకే ఇంట్లో మూడు తరాలు తాత, కోడలు, మనవడు. ఒకే రోజు వినాయక చవితి. ఒకే సమయం తెల్లవారుజాము 4:44. ముగ్గురు వేర్వేరు గదుల్లో, వేరే వేరే పరిస్థితుల్లో చనిపోవడం. ఎటువంటి బయట హింస, విషం, హార్ట్అటాక్ లేకుండా మృత్యువు. ఆ ఇంట్లో దాగి ఉన్న శపథమేమిటి? ఆ ఇంటిని దేవతలు వదిలి వెళ్ళారా? ఈ మిస్టరీకి పూర్వకథ ఏమిటి? పెద్దపల్లి గ్రామంలో ఉన్న ఓ పాత ఇంట్లో ఉండేవారు వృద్ధ తాత, శివ. ఆ వృద్ధ తాత శివభక్తుడు. రోజూ శివలింగం పూజిస్తాడు. కోడలు ఎంతో ఆత్మస్థైర్యంగా ఉన్న గృహిణి. మనవడు ఐఐటి చదువుతున్న విజేత. ఈ ముగ్గురూ ఒకే రోజు చనిపోతారు. ఆ రోజే వినాయక చవితి. కానీ ఇంట్లో విఘ్నేశ్వరుడిని పూజించలేదు. ఎందుకంటే ఆ ఇంట్లో ఏదో అనూహ్య భయం ఉంది. 10 ఏళ్లుగా పూజలు ఆపేశారు. ఎందుకు? 25 ఏళ్ల క్రితం ఈ ఇంట్లో ఓ పెద్ద వివాదం జరిగిపోయింది. వృద్ధ తాతకి ఒక పెద్ద కోడలు ఉండేది. గర్భవతిగా ఉన్న ఆమె గణేశ చవితి రోజు పూజ కోసం బియ్యాన్ని సిద్ధం చేస్తుంది. అప్పుడే ఓ అవమానాస్పద సంఘటన జరిగి ఆమెని ఇంట్లో నుంచి బయటకు పంపిస్తారు. అప్పుడే ఆమె శపథం చేస్తుంది. ఈ ఇంట్లో ఇక దేవుని పూజలు జరగకూడదు. ఈ ఇంట్లో గణేశుడికి బెల్లం నైవేద్యంగా వేసిన రోజు ముగ్గురు బలులు పడతారు. ఇదే నా ప్రాణ శాపం. ఆమె ఆ రోజు ఆత్మహత్య చేసుకుంటుంది. చనిపోయినప్పుడు గర్భంలో పుడుతున్న బిడ్డ కూడా చనిపోతాడు. ఆ కుటుంబం ఈ విషయాన్ని మరిచిపోతుంది. తాత చనిపోయే వయసుకు వచ్చాడు. మనవడు పుణ్యకార్యంగా వినాయక చవితి పూజ జరపాలని కోరుకుంటాడు. వినాయకునికి బెల్లం నైవేద్యం వేశారు. ఆ తెల్లవారుజామున 4 గంటలకు తాత గదిలో పడుకొని శాశ్వత నిద్రలోకి జారాడు. కోడలు వంటింట్లో కూర వండుతూ కూలిపోయింది. మనవడు పక్క గదిలో ల్యాప్టాప్ ముందే గుండె ఆగిపోతుంది. చివరగా ఏమి జరిగిందో ఎప్పటికీ అర్థం కాలేదు. ఆ పక్కన దేవాలయం ప్రధాన పూజారి చెప్పిన మాటలు: అది శాపం, మరిచిపోయినా అది ఆగదు. దేవుని పూజ అంటే కేవలం ఉత్సవం కాదు, అది శుద్ధతకు సంకేతం. ఎవరి హృదయం ఏడుస్తుందో వారు ఏదో ఒక రూపంలో తిరిగి వస్తారు. వృద్ధ తాత చనిపోకముందు రాత్రి చివరి మాటలు ఇవే: అది గర్భం కాదు, అది దేవత స్వరూపం. ఈ మాట ఎవరూ అర్థం చేసుకోలేరు. పూజ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో నెత్తి నుంచి గాలి తాకకుండా నిలబడిపోయిన బెల్లం ప్రసాదం కనిపిస్తుంది. ఎప్పుడూ కరిగే బెల్లం కరిగిపోలేదు. రాత్రి గడియారం 4:44 ఇంట్లో అన్ని గడియారాలు ఆగిపోతాయి. ఎలక్ట్రిసిటీ బంద్ అవుతుంది. మూడు తలుపులు తెరుచుకుంటాయి. ఒక్కో తలుపు వెనకాల ఒక్కో వ్యక్తి పడి ఉన్నారు చనిపోయి. కానీ అసలు మిస్టరీ ఇంకా ఉంది. కొడుకు మరణించిన మనవడు నోట్బుక్లో చివరి మూడు పేజీలు తెల్లగా ఉన్నాయి. పేజీ మధ్యలో చిన్న పాదముద్ర. వారిని వదిలి వెళ్ళిన గర్భిణీ కోడలు నడిపే చప్పట్లే. చివరి రోజు వివరాలు రాసిన సీసీటీవీ ఫుటేజీ చూసే ప్రయత్నం చేశారు. సర్వేలో భాగంగా ఇంట్లో ఒక ఫైలు దొరుకుతుంది. రావాల్సిన ముగ్గురు వచ్చాడు. మూడు షరతులు, మూడు సమయాలు, ముగ్గురు తలలు. శుద్ధి పూర్తయింది అన్న వాక్యంతో.
అక్కడే మిస్టరీ ఇంకొక షాడో ఎత్తుకుంటుంది. అసలు వాళ్ళు చనిపోలేదు. ఆ ముగ్గురు శరీరాలు పడిపోయి చోటి ప్రతి ఒక్కరి చేతిలో ఓ చిన్న శిలా పదార్థం. పాషాణమయంగా మారిన శరీరంలా పలుకని ప్రకృతి. ఎవ్వరూ ఆ శరీరాలను ఎత్తలేరు. 3 రోజులకు శివాలయ పూజారి వస్తాడు. చూసి ఒక్క మాట అంటాడు. ఈ ముగ్గురు భూతకాల పాపాలను శుద్ధి చేసి, అదే శాపాన్ని స్వీకరించి ఇప్పుడు దేవతల తపస్సులో భాగమయ్యారు. ఇది మృత్యువు కాదు, పునర్జన్మగా పిలవాలి. ఆ పూర్వజన్మ గర్భిణీ మహిళ దేవతా స్వరూపంగా పుట్టింది. ఆ తలుపులు తెరుచుకున్న సమయంలో పక్కింట్లో ఒక పసివాడు జన్మిస్తాడు. అదే టైంలో ఈ పసివాడి చేతిలో చిన్న బెల్లం ముక్క కనిపిస్తుంది. ఆ ఇంట్లో బెల్లం ప్రసాదం కరిగిపోకముందు మాయమైనదే. అంటే పునర్జన్మ మొదలైంది. ఈ కథ ముగిసింది కాదు, తిరిగి మొదలవుతోంది. శాపం ఒక శబ్దం కాదు, అది వేద శబ్దంలా ప్రకంపనలతో పనిచేస్తుంది. దేవుడిని పిలవకముందు మనం శుద్ధి కావాలి. లేకపోతే దేవుడు మనల్ని శుద్ధి చేస్తాడు. మీ ఇంట్లో ఏదైనా శపథం మిగిలి ఉందా? అది మరిచిపోకండి. దేవుడు మర్చిపోకపోవచ్చు. ఇలాంటి మరెన్నో దేవతా రహస్యాలను తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముగ్గురు ఎందుకు చనిపోయారో మీకు అర్థమైందా? లేక మీరు కూడా ఏదో మర్చిపోయారా? ఇలాంటి మిస్టరీల వెనుక ఉన్న నిజాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీ బంధువులతో షేర్ చేయండి. ఒక్కో ఇంట్లో దాగి ఉంటుంది ఓ శాపం. అది బయటపడే రోజు ఇదే కావచ్చు. మీ ఇంట్లోని దేవతని ఆశీర్వాదాన్ని నిలుపుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి. దేవుడి పేరు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.